మాసాలలో అత్యుత్తమ మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసం అని చెప్పుకోవాలి. మాసానాం మార్గశీర్షోహం అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినప్పటికీ దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ భక్తి భావం పెళ్ళుబుక్కేది కార్తీక మాసంలోని అని అనడంలో సందేహం లేదు. శివకేశవులిద్దరూ అత్యంత ప్రాధాన్యతతో పూజింపబడే మాసం కార్తీక మాసం. కార్తీక మాసం అంతా కూడా పండుగలే. బలిపాడ్యమి, భరణి హస్త భోజనం, నాగుల చవితి, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారాలన్నీ కూడా పండుగ దినములే. ఇక కార్తీక పౌర్ణమి రోజున రోజంతా ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపమును వెలిగించుకు పూజిస్తారు. ఉసిరికాయను ప్రమిదల వలె చేసి లేత అరటికాడను ఒత్తిగా అమర్చి దీపాలను వెలిగిస్తారు. అవకాశం ఉంటే నదులలో, కొలనులలో, చెరువులలో దీపాలను వెలు వదులుతారు. కార్తీక పౌర్ణమి రోజున సముద్ర స్నానం, నదీ స్నానం చేయటం చాలా పుణ్యం. అయితే కార్తీక పౌర్ణమి రోజున అందరికీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం సాధ్యం కాదు. ఏదో ఒక కారణం చేత కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదులు వెలిగించని పోతారు. అలాంటి వారు మళ్ళీ ఏ రోజున ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన గత జన్మ పాపాలతో సహా ఈ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. స్త్రీలు దీపారాధన చేయటం వలన సౌభాగ్యాలు సిద్ధిస్తున్నాయి. మనలోని అజ్ఞానం అనే చీకటిని తొలగించుకొని జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవాలన్నదే ఈ దీపారాధన ఉద్దేశం. దేవాలయాల్లో కార్తీక దీపాలను వెలిగించటం, ఆకాశ దీపాలను చూసి ప్రదక్షిణ చేస్తే మంచిది. సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు శివ పంచాక్షరిని మనసులో మననం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది కార్తీక దీపారాధన. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తారు. మరి పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరని వారు కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజున కానీ, ఏకాదశి, ద్వాదశి, బహుళ త్రయోదశి అంటే మాస శివరాత్రి రోజున కానీ, కార్తీక అమావాస్య రోజున కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున అస్సలు వీలు పడని వారు మాత్రమే ఈ రోజులలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి.
కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరని వారు ఈ రోజులలో ఎప్పుడు దీపాన్నైనా వెలిగించినా ఆ రోజున ఉపవాసం చేయాలి. శివుడికి విశేషంగా పూజలు అభిషేకాలు చేయించుకోవాలి, చేయాలి కూడా. ఈ రోజులలో ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున వీలు ఉండి కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించలేకపోతే అది మహాపాపం అని మన పండితులు చెప్తున్నారు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కోసం మూడు వందల అరవై ఐదు ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూదిని అద్దుకుంటూ పత్తితో మీ చేతులతో చేసుకుంటే మంచిది. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కిందికి ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించుకోవాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను మూడు కట్టలుగా కట్టాలి. నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు అనగా నూట ఇరవై ఒత్తులతో ఒక కట్ట, నూట ఇరవై ఒత్తులతో మరొక కట్ట, నూట ఇరవై ఐదుతో ఒత్తులతో మరొక కట్టగా మూడు కట్టలను కట్టి ఈ మూడు కట్టలను ఒక కట్టగా చేయాలి. అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోలేని వారికి కొనుక్కొని తెచ్చుకోవడం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. అలా కొని తెచ్చుకున్న తప్పేమీ కాదు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించే గంట ముందు ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. ఈ ఒత్తులను తీసే ముందు లైట్గా ఆవు నెయ్యిని పిండి తీయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో లేదా దేవాలయంలో ఎక్కడ దీపం వెలిగిస్తే అక్కడ ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాలి. దానిపై తమలపాకు పెట్టి ఆకులో పసుపుకు వినాయకుడిని పెట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని ఆవాహన చేసి వస్త్రము, యజ్ఞోపవేతము, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించుకోవాలి. ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షింతలు పువ్వులు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షింతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయక పూజ చేసుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదలలో దేనిలోనైనా సరే పెట్టుకొని వెలిగించుకోవచ్చు. ముందు ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకొక ప్రమిదను కానీ ఉంచాలి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు ఒత్తుల మీద పెట్టి అగరబత్తితో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ ఓం నమ శివాయ అని కానీ స్వామి నామాన్ని జపించాలి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది దీపం వెలిగించక ముందే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి పూలను అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే ఒట్టి ప్రమిదకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవరు కూడా ఈ పొరపాట్లు చేయకండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించక ముందే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయవద్దు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయండి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకము సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతిని వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలామంది, లేదా ఓం నమ శివాయ అంటూ పరమేశ్వరుని ధ్యానం చేసుకోవాలి. దీపం పెట్టాక మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆకుతూ అయ్యేదాకా అక్కడే ఉండాలి. అంతేగాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లోనే తులసి కోట దగ్గర వెలిగించుకుంటూ ఉంటారు. అలా ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతి అయ్యాక భస్మంపై నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకొని వెళ్ళి మొక్క మొదట్లో లేదా ఒక మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలి. ప్రమిదలను మిగిలిపోయిన అగరబత్తుల పుల్లలను ఇంకా మిగిలిన పేస్ట్నంతా కూడా తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో పడేయాలి. అంతేగాని అక్కడే ఆ వేస్ట్నంతా కూడా వదిలివేయకూడదు. అలాగే అక్కడ పొరపాటున కూడా నూనె, నెయ్యి లాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి ఇంటికి రండి. అంతేకాని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి. చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తుంటారు. అవి వెలుగుతున్నాయో మధ్యలో కొండెక్కినాయో కూడా తెలియదు. వాటిని వెలిగించేస్తే పని అయిపోయింది అనుకుంటారు. పొరపాటున కూడా ఇలా చేయకండి. అవి ఆహుతి అయ్యేంత వరకు అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇది పద్ధతి. ఇంకొక విషయం ఏమిటి అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు, బంగారు గాజులు ఇలా ఏవో ఒక గాజులు వేసుకొని మాత్రమే మూడు వందల అరవై ఐదులు ఒత్తులు వెలిగించాలి. మొండి చేతులతో వెలిగించకూడదు. అలా మొండి చేతులతో వెలిగిస్తే మహాపాపం చుట్టుకుంటుంది. పీరియడ్స్లో ఉన్నవారు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించకూడదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు వేరే వారితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెలిగించకూడదు. ప్రశాంతంగా ఓం నమ శివాయ అనుకుంటూ కానీ, హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ కానీ వెలిగించుకోవాలి. అంతేకాని పక్కవారితో కబుర్లు చెప్పుకుంటూ ఏకాగ్రత లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఫలితం రాదు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే మహిళలు లేదా పురుషులు కుంకుమ బొట్టును కానీ విభూతిని కానీ ధరించి వెలిగిస్తే పూర్తి ఫలితం దక్కుతుంది. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు మరి తెలుసుకున్నారు కదా. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం కుదరని వారు ఏ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలో, అలాగే ఏ సమయంలో వెలిగించుకోవాలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ మీకు కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించటం కుదరకపోతే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న రోజులలో వెలిగించుకుంటే, అనగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకుంటే మంచిదని, శుభ ఫలితాలు పెరుగుతాయని పండితులే చెప్తున్నారు. పౌర్ణమి రోజు వెలిగించడం కుదరని వారు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రోజులలో వెలిగించి ఆ శివుడి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవలసిన పాటించవలసిన నియమాలు ఇవన్నీ ఇలా ఉంటాయి. ఈ విధంగా తెలుసుకొని దీపాలను వెలిగించండి. ఐదారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి.